రాష్ట్రంలో అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలను విస్మరించడంతో సిపిఐ ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై రెండవ తేదీన తాలూకా కార్యాలయం వద్ద ధర్నా నిర్వహిస్తున్నట్లు నాయకులు తెలిపారు. ముఖ్యంగా పేదలకు ఇళ్ల స్థలాలు ఇస్తామని మభ్యపెట్టిన ప్రభుత్వం ఇంతవరకు ఎలాంటి చర్యలు తీసుకోలేదన్నారు.
రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలలు దాటినా ప్రభుత్వం ఇచ్చిన హామీ ఒక్కటి నెరవేర్చలేని పరిస్థితి ఏర్పడిందని సిపిఐ ఆరోపించింది. ముఖ్యంగా నిరుపేదలకు పట్టణాల్లో రెండు సెంట్లు, గ్రామాల్లో మూడు సెంట్ల స్థలం ఇచ్చి ఇల్లు కట్టుకోవటానికి నాలుగు లక్షల రూపాయల ఆర్థిక సహాయం చేస్తానని వాగ్దానం చేసిన ప్రభుత్వం ఇంతవరకు అమలు చేయలేదని సిపిఐ నాయకులు ఆరోపించారు. సిపిఐ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో సిపిఐ నాయకులు మాట్లాడుతూ సిపిఐ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా గత రెండు నెలలుగా అర్హత కలిగిన పేదలచే అర్జీలు ఇప్పించే కార్యక్రమం స్థానిక సచివాలయం, తాలూకా కార్యాలయంలో చేపట్టడం జరిగిందని నాయకులు చెప్పారు. అయితే ప్రభుత్వం ఇచ్చిన హామీని నెరవేర్చే దానిలో నిర్లక్ష్యం వహిస్తుందన్న నేపథ్యంలో ఇరవై రెండవ తేదీన లబ్ధిదారులతో తాలూకా కార్యాలయం వద్ద ధర్నా నిర్వహిస్తున్నట్టు తెలియజేశారు. ఈ సమావేశంలో tenali నియోజకవర్గ కార్యదర్శి కుంభ రవితేజ, ఏఐవైఎఫ్ అధ్యక్షుడు ఆకుల శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో ఇళ్ళు లేని నిరుపేదలకి పట్టణాల్లో రెండు సెంట్లు, గ్రామాల్లో మూడు సెంట్లు ఇచ్చి ఇల్లు కట్టుకోవడానికి ఐదు లక్షలు ఇవ్వాలని కోరుతూ tenali పట్టణంలో రేపు ఉదయం నుంచి tenali సిపిఐ కార్యాలయంలో అర్జీలు పూర్తి చేసే కార్యక్రమాన్ని ప్రారంభిస్తూ ఉన్నాం. ఇరవై ఒకటో తేదీ వరకు అర్జీలు పూర్తి చేసి ఇరవై రెండో తేదీన tenali తాలూకా కార్యాలయం దగ్గర ఈ అర్జీలన్నీ కూడా తహసీల్దార్ గారికి బాధిత లబ్ధిదారులతోటి ఇప్పించడం అనేది జరుగుద్ది. గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు అన్ని ఎన్నికల సభల్లో తాను ఎన్నికల్లో అధికారంలోకి వస్తే జగన్ ఇచ్చినట్టుగా సెంటు సెంటున్నర కాదు, చంద్రబాబు గారు అధికారంలోకి వస్తే పట్టణాల్లో రెండు సెంట్లు ఇచ్చి గ్రామాల్లో మూడు సెంట్లు ఇచ్చి ఇల్లు కట్టుకోవడానికి నాలుగు లక్షలు ఇస్తానని ఆనాడు తెలియజేయటం అనేది జరిగింది. దాన్ని ప్రజలందరూ, ముఖ్యంగా పేద ప్రజలు, ఇల్లు లేని ప్రజలు అందరూ కూడా నమ్మి అందరూ అన్ని చోట్ల ఓట్లు వేయటం అనేది జరిగింది. ఎన్నికలు అయిపోయినాయి. సీఎం పీఠం పైన చంద్రబాబు గారు కూర్చున్నాడు. మేము కూడా ఒకటే కోరుతా ఉన్నాం, అద్దెలు కట్టలేక, సొంత ఇళ్ళు లేక మధ్యతరగతి పేద వర్గాలకి ఒకవేళ చిన్న ఇళ్ళున్నా రెండు మూడు కుటుంబాల ఇళ్లలో తల దాచుకోలేక తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి ఇళ్ల స్థలాల సమస్యని తక్షణమే పరిష్కారం చేయండి అని ఈ నెల ఇరవై రెండో తేదీన tenali తహసీల్దార్ కార్యాలయం దగ్గర ధర్నా చేయబోతా ఉన్నాం. రేపటి నుంచి అర్జీలు పూర్తి.